ఆంజనేయం నమో అంజనీతనయం నమో ఆంజనేయం నమో అంజనీతనయం నమో వాయుపుత్రం నమోస్తు దివ్యభాసం నమో వాయుపుత్రం నమోస్తు దివ్యభాసం నమో నమో బ్రహ్మతేజం నమో వజ్రదేహం నమో వానరేశ రామభక్త నమో నమో బ్రహ్మతేజం నమో వజ్రదేహం నమో వానరేశ రామభక్త నమో రామదూత నమో శత్రు సంహారక శాంతమూర్తి రామదూత నమో శత్రు సంహారక శాంతమూర్తి రఘుపతి ప్రియ భక్త రక్ష మాం పాహి మాం రఘుపతి ప్రియ భక్త రక్ష మాం పాహి మాం. సూర్యశిష్యా నమో సూర్యమిత్ర సూర్యశిష్యా నమో సూర్యమిత్ర నీదు నామంబు నిత్యంబు నియమదలచు నీదు నామంబు నిత్యంబు నియమదలచు భక్తి భక్తాళి కొలువంగ భారమీది నీదు నామంబు నిత్యంబు నియమదలచు భక్తి భక్తాళి కొలువంగ భారమీది ఆంజనేయాయని పిలువ అవని నందు ఆంజనేయాయని పిలువ అవని నందు రామభక్తుల పాలిట రక్ష నీవు రామభక్తుల పాలిటి రక్ష నీవు. ఇది శ్రీ దుర్గా అనే కలనామంతో శ్రీ కోపల్లి హనుమంతరావు గారిచే రచింపబడ్డ ఆంజనేయ స్తుతి పద్యం.